స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవుని మాటలు వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం 146వ కీర్తన 7వ వచనంలో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, బాధపరచబడు వారందరికీ యెహోవా న్యాయము తీర్చును అనే ఒక చక్కని మాట మనం చూస్తున్నాం. బాధపరచబడు వారందరికీ యెహోవా న్యాయము తీర్చేవాడు, న్యాయాన్ని అనుగ్రహించేవాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వున్నటువంటి పరిస్థితి అన్యాయము నొంది న్యాయము దొరకక ఉన్న పరిస్థితిలో నిరాశతో నిస్పృహతో నువ్వు కొట్టిమిట్టలాడుతున్నట్లయితే ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, బాధపడకు, నిన్ను ధైర్యపరుస్తానని, నిరాశ చెందకు, నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు అనిపించవచ్చు, నా స్వజనులే నాకు అన్యాయం చేశారని, నా బంధువులే నాకు అన్యాయం చేశారని, కట్టుకున్నవాడే అన్యాయం చేశాడని ఎన్నో రకాలుగా నువ్వు బాధపడుతున్నావు కదా. అందుకే దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, పరిశుద్ధ గ్రంథములో మన ప్రభు చెప్తున్నటువంటి మాట లూకా సువార్త 18వ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. ఒక విధవరాలు అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చవా అని అడుగుతూ ఉంటే, ఆయన న్యాయాధిపతే కానీ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి అని ఆయనకు పేరు. ఆయన దేవునికి భయపడేవాడు కాదు, మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదు. అయితే ఈ విధవరాలు మాటి మాటికి ప్రతిరోజు వెళ్ళి ఆయనను న్యాయం తీర్చమని, నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతిని అడుగుతూ ఉంటే, ఆయన ఒక దినాన్ని అనుకున్నాడు, ఈమె మాటి మాటికి నా యొద్దకు వచ్చి నన్ను విసిగించకుండానట్లుగా నేను ఆమెకు త్వరగా న్యాయము చేకూర్చాలని ఆలోచన చేసుకున్నాడు, తలంచుకున్నాడు. అయితే నేను అంటున్నాను కదా, ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతే అంతగా త్వరగా న్యాయము చేకూర్చాలని ఆశిస్తే, ఈ ఉదయకాల సమయంలో మరి మన ప్రభు ఆ కింద మాటలో యేసయ్య అంటాడు, దేవుడు ఆయన అంతకంటే నీకు త్వరగా న్యాయము చేకూర్చును అని మాట్లాడుతూ వచ్చాడు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ పక్షంగా దేవుడు న్యాయాన్ని చేకూర్చడానికి నువ్వు బాధపడుతున్నావు కదా, దిగులు పడుతున్నావు కదా, భయపడుతున్నావు కదా, నీకున్న పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి ఇరుకు ఇబ్బంది కష్టాలు నష్టాలను బట్టి నువ్వు అన్యాయం జరిగిందని, న్యాయం లేకపోయిందని చెప్పి నువ్వు బాధపడుతున్న పిమ్మట దేవుడు ఈ మాట నీ కొరకు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాల సమయంలో ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు మనందరికీ కూడా న్యాయమును చేకూర్చేవాడు. హెబ్రీ గ్రంథకర్త భక్తుడైన పౌలు గారు మాట్లాడుతూ వచ్చాడు కదా, చక్కని మాట ఏమంటాడు తెలుసా? మనం చేసినటువంటి ఉపచారం, మనం చేసినటువంటి గొప్ప మంచి కార్యాలు, మనం చూపించినటువంటి ప్రేమ, వీటన్నిటినీ కూడంట మర్చిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాడు అని మాట్లాడుతూ వచ్చాడు. అయితే నిజమే కదా, మనుషులు మర్చిపోవచ్చు కానీ, మనుషులు అన్యాయం చేయవచ్చును కానీ దేవుడు మాత్రం అన్యాయం చేయడు. మర్చిపోవటానికి మన దేవుడు అన్యాయస్తుడు కాడు. అందుకే దేవుడు నిన్ను బలపరచడానికే, నిన్ను ధైర్యపరచడానికే ఏ ఏ విషయాలు, కోర్టు విషయాల్లో కావచ్చు, అనేక రకాలైనటువంటి సమస్యల్లో నువ్వు మిగిలిపోయి నాకు అన్యాయమే మిగిలిపోయిందని చెప్పి బాధపడుతున్న నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యపరచడానికి నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో దేవుడు నీకు ఆ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మీకందరికీ మనందరికీ కూడా దేవుడు న్యాయము చేకూర్చునుగాక. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలమందు నీ మాటలు వింటున్న బిడ్డలను దీవించండి. ఏ ఏ విషయాల్లో ప్రభువా మా తండ్రి అన్యాయమునుంది, ప్రభువా బాధపరచబడుతున్నారు, ప్రతి బిడ్డను ఆదరించండి, ఓదార్చండి, సహాయం దయచేయండి. ప్రతి బిడ్డకు న్యాయాన్ని మీరు చేకూర్చమని ప్రార్థన చేస్తూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేరిట వందనాలండి.